ప్రేమతో పిలిచిన ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. కాటికాడ చెవిలో గట్టిగా పిలిచిన, కాటికాడ చెవిలో గట్టిగా పిలిచిన లాభమేమున్నది కొడకా. కాటికాడ చెవిలో గట్టిగా పిలిచిన లాభమేమున్నది కొడక. ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. పట్టెడన్నం గాని పచ్చడన్నం గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. పట్టెడన్నం గాని పచ్చడన్నం గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. పోయాక పెట్టేది పంచభక్షాలన్నీ, పోయాక పెట్టేది పంచభక్షాలన్నీ కాకి పాలే గదా కొడకా. పోయాక పెట్టేది పంచభక్షాలన్నీ కాకి పాలే గదా కొడకా. ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా. కాటికాడ చెవిలో గట్టిగా పిలిచిన లాభమేమున్నదిర కొడక. తల్లి పోయిన గాని తండ్రి పోయిన గాని తన్ తల్లి పోయిన గాని తండ్రి పోయిన గాని ఆస్తి మిగిలిందని ఆస్తి మిగిలిందని మురిసేవు. తల్లి పోయిన గాని తండ్రి పోయిన గాని ఆస్తి మిగిలిందని మురిసేవు. ఆస్తులైనా అంతస్తులైనా గాని, ఆస్తులైనా అంతస్తులైనా గాని మూన్నాళ్ళ ముచ్చటే కొడక. తల్లికి తండ్రికి వృద్ధాప్యములోన కుడి భుజమై నిలవాలి కొడక. తల్లికి తండ్రికి వృద్ధాప్యములోన కుడి భుజమై నిలవాలి కొడక. పోయాక పోయాక మోసేటి భుజాలెన్న ఉన్నా, పోయాక మోసేటి భుజాలెన్ని ఉన్నా లాభమేమున్నదిర కొడక. ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడక. కాటికాడ చెవిలో గట్టిగా పిలిచిన లాభమేమున్నదిర కొడక. నీకు లాభమేమున్నదిర కొడక. నీకు లాభమేమున్నదిర కొడక.